రాజుకు పనికిరావు. గ్రద్ద దృష్టి ఉండాలి, కొంగ వినయం ఉండాలి, కుక్క విశ్వాసం ఉండాలి, సింహ పరాక్రమం, కాకి సంశయం, పాము నడక రాజు శత్రువుల ఎడల చూపించి దాటరాని దాన్ని దాట చూడటాన్ని, చేజిక్కిన దాన్ని ఉపసంహరింప చెయ్యటాన్ని, మూలఛేదం చెయ్యదగిన దాన్ని ఉన్మీలించడాన్ని, అసాధ్యుడైన శత్రువును చంపదలచడాన్ని రాజుకు పనికిరావు. ఇవన్నీ ఆపద బాపుకోవటానికి చెయ్యాల్సిందే కానీ కర్తవ్యాలని మాత్రం చెయ్యరు. ఈ ప్రకారం భరద్వాజుడు ఎన్నో రాజధర్మాలు అతడికి. భరద్వాజ స్మృతి. ఒకప్పుడు భృగువు, అంగిరసుడు, అత్రి వశిష్ఠుడు, శాండిల్యుడు, మార్కండేయుడు, మాండవ్యుడు మొదలైన మహర్షులు రమ్యమైన మేరుపర్వత శిఖరంలో సుఖాసీనుడై ఉన్న మునిశ్రేష్ఠుడు, సర్వ విద్యా తపోనిధి, పుణ్యాత్ముడు, పుణ్యశీలుడు, బ్రహ్మనిష్ఠుడు, జితేంద్రియుడు అయిన భరద్వాజ మహర్షి దగ్గరకు వచ్చి సర్వోపచారాల చేత సంతసించి పూజించి భగవాన్ సర్వధర్మజ్ఞ, సర్వ వేదార్థపారక, సర్వశాస్త్రార్థతత్వజ్ఞ, సర్వసత్కర కోవిద, సంధ్యాది ప్రముఖ, సర్వనిత్య నైమిత్తిక క్రియా యాస్పాద్విజాదిభి కార్యా కథన్నో వక్తుమల్ అని ప్రార్థించి భరద్వాజుడు వాళ్ళందరినీ సముచిత రీతిలో సత్కరించి సమస్త శాస్త్రసారమైన ధర్మశాస్త్రాన్ని చెప్పారు. అది భారద్వాజ స్మృతి అని పేరుతో ఉక్కుతోంది. హిందూ శాస్త్ర అవతారిక, దిగ్వేదం, మలమూత్ర పరిశుద్ధి, శౌచం, ఆచరణ, దంతధావం, క్షురకర్మ, సంధ్యా ప్రమాణం, జపం, తపం, బ్రహ్మయజ్ఞం, పితృయజ్ఞం, పితృదర్పణం, ఔపాసనం, వైశ్వదేవం, మహాయజ్ఞ చతుష్టయ, భోజనం, శయనం, ధ్యానం, మహాధ్యానం, పూజనం, పూజా ద్రవ్యాలు, జపకలశాలు, జపక్రియ, యజ్ఞోపవీత ధారణ, ప్రాముఖ్యం, కుశలం, కుశలు, ప్రణవాలు, వ్యాహృతి, సాధనం, ప్రాయశ్చిత్త, అనేక ఎన్నో విషయాలు స్పష్టంగా, విశేషంగా, చక్కగా తూర్పు దిశగా తిరిగి కూర్చొని సర్వ సత్కర్మలు చేయాలి. ఇక ఏ ప్రక్కగా తిరిగి సత్కర్మలు చేస్తే దోషం కలుగుతుంది. తూర్పు దిక్కుగా చేస్తే కర్మ ప్రారంభమే చెయ్యరా, చేసిన అది అన్ని చోట్ల నిష్ఫలం. అట్లాగే విన్మూత్ర విసర్జన జ్ఞానం ప్రతి నరుడికి ఆవశ్యకం. అది తెలియని వాడు ఏది చేసినా వ్యర్థం. ప్రతి మానవుడు బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ధర్మబుద్ధి కలిగి పరమేశ్వరుని ధ్యానించి ఇలా ఇల్లు వదిలి దక్షిణ పశ్చిమలలో ఒక దిక్కు కల పరిశుభ్రమైన ప్రదేశంలో వెదుక్కొని అక్కడ మలమూత్ర విసర్జన చేయాలి. చెట్లు పుట్టలు గల చోట, కాలి బాటలు, దారి తరులు ప్రదేశాలు, బురద గుంటలు, దేవాలయాలు, గోవులు ఉండే చోటు, అలాగే తదితర స్థలాల్లో అక్కడ ఆ పని చెయ్యాలి. తర్వాత మృత్తికా జలకాదులతో దేహ ప్రక్షాళన చేసు తర్వాత దేవాలయ నదీ తీరంలో గృహాల్లోనూ సప్తవిధ స్నానాలు ఒక శుద్ధ స్నానం చెయ్య. తర్వాత సంధ్యావందనం చెయ్య అని సమస్త విషయాలు అందరి పరమ రహస్యాలు, ఆయా కర్మలలోని మెలకువలు, విధి నిషేధాలు, ప్రాయశ్చిత్తం సర్వము తెలివి మహర్షులకు ఆనందం కలిగించారు. భరద్వాజ వైమానిక శాస్త్రం. భరద్వాజ మహర్షి అనేక శాస్త్రాలు రచించిన మహామే. ఇతడు రచించిన వైమానిక శాస్త్రం చాలా ముఖ్యమైన. ఈ శాస్త్రాన్ని విలువగా కోయబడని, అగ్ని దగ్ధం కాని, వినాశనం కాని విమానాల నిర్మాణం అంటే ఫైర్ ప్రూఫ్ అన్న. కొన్ని ముఖ్య విషయాలు: చెక్కు చెదరని విమానం నిర్మించడం, అదృశ్య విమాన నిర్మాణం, ప్రత్యర్థి విమానాలను ఎట్లాగా పోగొట్టాలి, వాటిలో ఎలా మాట్లాడుకో, రహస్య శక్తి, శత్రు విమానాన్ని ఛాయాగ్రహణ శక్తి రహస్యాలు, ఫోటోలు తీయడం, శత్రు విమానాల రాకపోకలు, వెళ్ళే మార్గాలు తెలుసుకోవటం రహస్యాలు అంటే రాడార్ సిస్టమ్, శత్రు వైమానికుల మూర్ఛ చెందట శక్తి రహస్యాలు, శత్రు విమాన నాశన రహస్యాలు మొదలు. ఈ శాస్త్రంలో కొన్ని వాక్యాలు: సర్వాంగ సంపూర్ణమైన శరీరం చేత మానవుడు ఇహ పరాలు సాధి కృతార్థుడవుతాడు. అలాగే సర్వాంగ సంపూర్ణమైన విమానం కూడా మిక్కిలి ఉపయోగం అవుతుంది. విమానానికి 31 అంగాలు ఉండాలి బాగా. వైమానికులకు వాతావరణ పరిస్థితులను బట్టి వివిధాలైన దుస్తులుండాలి. అగ్నిమిత్రుడు పేర్కొన్న వివిధ దుస్తులు వైమానికులకు ఆయా కాలంలో ధరించాలి. పైలట్లకు ఏమేం కావాలి? వైమానికులకు 3 విధాలైన ఆహార పదార్థాలు కాదు. కల్పశాస్త్ర ప్రోక్తాలైన త్రివిధ భోజన పదార్థ వైమానికులు కాలమానాలు బట్టి తీసుకోవాలి. కాలానుకూల భోజనం వల్ల గాలిలో గల 25 రకాల విషాలు వైమానికుడికి బాధ కలిగించవు. శౌనక ప్రోక్తమైన 16 రకాల లోహాలే విమాన భాగానికి ఉపయోగించాలి. ఈ 16 రకాల లోహాలు కూడా చాలా తేలికై శీత ఉష్ణాలు గ్రహించి మార్పు చెందనివి. ప్రాచీన ఋషులందరూ ఈ 16 లోహాలే విమాన నిర్మాణానికి ఉపయోగాలు అని చెప్పి ఈ రకంగా భరద్వాజుడు మహా తీవ్ర తపోగ్రుడిగా బ్రహ్మవర్షి వరుడై సప్త మహర్షులలో ఒకడే ఇవాటికి దివ్య జ్యోతి అయి ఆ మహర్షి చంద్రుడి నిత్య నమస్కారం చేసి అతని కటాక్షాన్ని పొందుదాం. రేపు భృగు మహర్షి.